మరి నిన్న తెల్లవారుజామున మరి రోడ్డు ప్రమాదంలో అగ్నికి ఆహుతైనటువంటి 19 మంది మరి మరణించిన వారికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ మరి ఆ కుటుంబాలకు గవర్నమెంట్ ఆదుకోవాలని చెప్పేసి మరి చనిపోయిన వారి కోసం మరి 2 నిమిషాలు మౌనం పాటించవలసిందిగా మరి మిత్రులందరినీ కోరుకుంటున్నాం.
మరి private bus travel Hyderabad to Bengaluru చెందినటువంటి మరి ప్రైవేట్ ట్రావెల్ అంటే మూడు రాష్ట్రాలు సంయుక్తంగా మరి హైదరాబాద్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక ఈ స్టేట్లో సంబంధించినటువంటిది నేషనల్ హైవే మీద మరి అనేకమైనటువంటి ట్రావెల్ బస్సులు అనేటువంటివి ప్రయాణిస్తుంటాయి. మరి ఆ యొక్క ట్రావెల్కి సంబంధించినటువంటి నియమ నిబంధనలు ఆర్టీఓ మరి కర్ణాటక కావచ్చు, ఆంధ్ర కావచ్చు, తెలంగాణ మరి ఈ ప్రాంతానికి చెందినటువంటి ప్రభుత్వాలు ఆర్టీఓ మరి రోడ్డు రవాణా సంస్థ సంబంధించినటువంటిది మరి చాలా నిర్ణయాత్మకమైనటువంటి కఠినమైనటువంటి ఏవైతే నిబంధనలు ఉన్నాయో ఆ నిబంధనలు లోబడి మరి ప్రయాణికులను కావచ్చు, బస్సులను కావచ్చు అనౌన్స్ చేయాలి. మరి నిన్నటి జరిగినటువంటి కర్నూలు జిల్లా చిన్నటేకూరు దగ్గర జరిగినటువంటి దుర్ఘటనలో మరి దాదాపు 19 మంది చనిపోయారు. మరి ఒక టూ వీలరు ఆ బస్ కిందికి రావడం, ఆ టూ వీలర్ని ఇడ్చుకొని పోయి బ్లాస్ట్ అవ్వడం, మరి డ్రైవరు ప్రాణాలతో బయటపడడం అనేటువంటిది హాస్యాస్పదంగా ఉంది. ఎలా అంటే ప్రైవేట్ ట్రావెల్కి సంబంధించినటువంటి యాజమాన్యము ఏదైతే ప్రభుత్వం సర్క్యులర్ లోబడి మరి ఆ యొక్క సర్క్యులర్ని వాళ్ళు నిర్ణయాత్మకంగా చేస్తున్నారా లేదంటే లేదా అనేటువంటిది పరిశీలించినటువంటి బాధ్యత ఈ మూడు రాష్ట్రాల ప్రభుత్వాల మీద ఉంది. అనేకమైనటువంటి ట్రావెల్స్ మరి ఈ ట్రావెల్స్ కూడా నియమ నిబంధనలు ఎలాగిస్తున్నారో అర్థం కానటువంటి పరిస్థితులు. మరి ఆ 40 మంది ప్రయాణం చేస్తుంటే దాదాపు 21 మంది ప్రయాణికులు మరి ప్రాణాపాయ స్థితిలో బయటపడ్డారు. 19 మంది సజీవ దహనం, ఘోరాతి ఘోరంగా. అసలు వాళ్ళకైతే DNA టెస్ట్తో వాళ్ళని గుర్తించాల్సినటువంటి అవసరం ఆసన్నమైందంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితిని అర్థం చేసుకోవాలి. మరి ఇదివరకు అన్న చెప్పినట్లు బహుజన్ సమాజ్ పార్టీ మరి ఏదైతే డిమాండ్ చేస్తుందో దాన్ని బహుజన సంఘాలుగా మేము కూడా ఏకీభవిస్తూ మరి వాళ్ళకి 25 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా అనేటువంటి ప్రకటించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మూడు ప్రభుత్వాలు కూడా మరి ట్రావెల్స్ సంస్థలు ఏవైతే ట్రావెల్స్ బస్సులు ఉన్నాయో మరి చాలా కఠినంగా మరి ఆ ట్రావెల్ యాజమాన్యానికి మరి వాళ్ళు సూచనలు సలహాలు ఇవ్వవలసినటువంటి అవసరం ఉంది. ఎలాంటే యథా రాజా తదా ప్రజ. చాలా మటుకు మనం బస్సులు అనేటువంటి ప్రమాదాలకు గురి అవుతున్న నిత్య కృతం అవుతున్నటువంటి పరిస్థితుల్లో మరి వారి కుటుంబాలకి ఒక్కొక్కరి పరిస్థితి చూస్తే చాలా దారుణమైనటువంటి, టయానికి తల్లిని చేరుకోబోయేటువంటి బిడ్డ, మరి ఉద్యోగానికి వెళ్ళేటువంటి వ్యక్తి, మరి ఇతర కారణాలు ఆరోగ్యరీత్యా వెళ్ళేటువంటి వ్యక్తి, మరి ఇలాగ అనేకమైనటువంటి వాళ్ళ యొక్క స్థితిగతులు, వాళ్ళ కుటుంబ నేపథ్యం అనేటువంటి ఉన్నటువంటి పరిస్థితులు. ఈరోజు కారకులు ఎవరవుతారు? కర్ణాటక ప్రభుత్వం అవుతుందా, ఆంధ్ర ప్రభుత్వం అవుతుందా, తెలంగాణ ప్రభుత్వం అవుతుందా? ఈ మూడు రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా మరి ప్రయాణికుల యొక్క సురక్షితం ప్రజల కొరకే కదా ప్రభుత్వాలు ఏర్పాటు చేసేది. మరి అలాగే నియమ నిబంధనలు కూడా లోబడే ఉండాలి కదా. మరి ఈ యొక్క ప్రైవేట్ ట్రావెల్కి సంబంధించినటువంటిది ఏదైతే ఆ ట్రావెల్ ఉందో ఆ ట్రావెల్ని బ్యాన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి దీనికి కారకులైనటువంటి వారిని ఎవరైనా సరే, ఏ స్థాయి వ్యక్తి అయినా సరే కఠినంగా శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఈ ఎవరైతే చనిపోయారో వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ 25 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.